హాయ్ ఫ్రెండ్స్, అందరికీ హాయ్. ఈరోజు ఇండియన్ పాలిటీ సబ్జెక్ట్లో గత పరీక్షలలో అడిగిన కొన్ని ముఖ్యమైన ప్రశ్నలు మరియు సమాధానాలు చూద్దాం. అందులో ముందుగా 211వ ప్రశ్న చూడండి. భారత రాజ్యాంగం ప్రకారం కేంద్ర రక్షణ దళాలపై అత్యున్నత అధికారం ఎవరికి ఉంటుంది? ఆప్షన్స్ చూడండి. లోక్సభాపతి, రక్షణ సిబ్బంది చీఫ్, భారత రాష్ట్రపతి మరియు భారత ప్రధాని. కేంద్ర రక్షణ దళాలపై అత్యున్నత అధికారం ఎవరికి ఉంటుందంటే భారత రాష్ట్రపతికి. ఇది మనకు తెలిసినదే. నెక్స్ట్ తర్వాత ప్రశ్న చూడండి. యాక్చువల్గా మనం భారతదేశంలో ప్రధానంగా చూసినట్లయితే అన్ని రకాల పవర్స్ ఎవరికి ఉంటాయంటే ప్రధానికి ఉంటాయి. కానీ వాస్తవ కార్యనిర్వహణ అధికారిగా మనకు వచ్చేసరికి కార్యనిర్వహణ అంటే ఎవరి చేత నియామకాలు కానీ దేశంలో అన్ని ముఖ్య నియామకాలు ఎవరి చేత జరుగుతాయి అంటే రాష్ట్రపతి చే జరుగుతుంది. రియల్ పవర్స్ ఎవరి చేతిలో ఉంటాయంటే ప్రధాని చేతిలో ఉంటాయి. ప్రధాని మరియు మంత్రి మండలి. ఇంకా చెప్పాలంటే మనం ఉదాహరణకి చూసినట్లయితే భారత ప్రధాని ఎవరిచే నియమించబడతారు అంటే భారత రాష్ట్రపతి. సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తి మరియు ఇతర న్యాయమూర్తులు ఎవరిచే నియమించబడతారు అంటే భారత అటార్నీ జనరల్ ఎవరి చేత నియమించబడతారు అంటే రాష్ట్రపతి. అదేవిధంగా కాగ్ అటార్నీ జనరల్, అదేవిధంగా ఆర్థిక సంఘం చైర్మన్స్, లేదంటే జాతీయ వెనుకబడిన తరగతుల commission chairman, SC commission chairman, ST commission chairman, NHRC national human rights commission chairman. దేశంలో అన్ని ముఖ్య నియామకాలు ఎవరి చేతుల మీదుగా ఎవరిచే నియమింపబడతారు అంటే భారత రాష్ట్రపతి. ఎవరి సలహా మేరకు అంటే ప్రధాని సలహా మేరకు, ప్రధాని మరియు మంత్రి మండలి సలహా మేరకు. సో de facto de jure అంటారు. ఇంకా చెప్పాలంటే de facto de jure. ఈ డీఫ్యాక్టో అనగా రియల్ పవర్స్ ఎవరి సలహా మేరకు అంటే, లేదా రియల్ పవర్స్ ఎవరి చేతిలో ఉంటాయంటే ప్రధాని చేతిలో ఉంటాయి. ఎవరు ఈ యొక్క కార్యనిర్వహణ అధికారాలు ఎవరు కలిగి ఉంటారు అంటే దాన్ని డి జ్యూరీ అంటారు. ఇక్కడ ఫ్యాక్టో అంటే ప్రైమ్ మినిస్టర్, ఇక్కడ జ్యూరీ అంటే ప్రెసిడెంట్. గమనించండి, ఇది ఇక్కడ మనం తేడాను గమనించాలి.
సో 211వ ప్రశ్న చూసినట్లయితే కేంద్ర రక్షణ దళాలపై అత్యున్నత అధికారము, త్రివిధ దళాలకు అధిపతి అలా కూడా అడగొచ్చు. ఎవరు అంటే భారత రాష్ట్రపతి. సో ఆన్సర్ భారత రాష్ట్రపతి. నెక్స్ట్ 212వ ప్రశ్న చూడండి. సభలో కోరం లేనప్పుడు లోక్సభను ఎవరు సస్పెండ్ చేస్తారు? కోరం అనగా సభలో 110 చూడండి. ఉదాహరణకు లోక్సభ సభ్యులు ఎంత? 540. కోరం అనగా 110, అందులో 1/10 వంతు సభ్యులు అనగా 54 మెంబర్స్. సో ఆ యొక్క కోరం లేనప్పుడు లోక్సభని ఎవరు సస్పెండ్ చేస్తారని చెప్పి మనకు ప్రశ్న అడగటం జరిగింది. Answer Lok Sabha speaker. Next అంటే ఆ కోరం సభ్యులు కూడా లేకపోతే ఇంకా సభ ఆ రోజు జరపరు అని అర్థం. సో దాన్ని ఎవరు సస్పెండ్ చేస్తారంటే స్పీకర్. నెక్స్ట్ తర్వాతి ప్రశ్న, భారత సుప్రీంకోర్టు న్యాయమూర్తులు ఎవరి చేత నియమించబడతారు? సో అదే ప్రశ్న వచ్చింది చూడండి. ఆల్రెడీ మనం ఇప్పుడే డిస్కస్ చేసాం. ఎవరిచే అంటే భారత రాష్ట్రపతి చే. నెక్స్ట్ సుప్రీంకోర్టు న్యాయమూర్తుల వేతనాలు నిర్ణయించినది, సుప్రీంకోర్టు న్యాయమూర్తుల యొక్క వేతనాలను నిర్ణయించేది ఎవరు అంటే ఆన్సర్ భారత పార్లమెంట్. నెక్స్ట్ తర్వాత ప్రశ్న, క్రింది వారిలో భారత రాష్ట్రపతి ఎన్నికల్లో ఎవరు ఓటు వేయగలరు? రాష్ట్రపతి ఎన్నికల్లో ఓటు వేసేది ఎవరు అంటే ఎన్నికైన పార్లమెంట్ సభ్యులు లేదా పార్లమెంటుకు ఎన్నికైన సభ్యులు, అది మనకు ఇంపార్టెంట్. నెక్స్ట్ అన్ని రాష్ట్రాల ఎమ్మెల్యేస్. సో ఇక్కడ మనకు ఆప్షన్ ఏమి ఇచ్చాడు? లోక్సభకి ఎన్నికైన సభ్యులు కరెక్టే, రాజ్యసభకి ఎన్నికైన సభ్యులు కరెక్టే. చూడండి, పార్లమెంట్లో నామినేటెడ్ సభ్యులు ఉంటారు, వారు రాష్ట్రపతి ఎన్నికల్లో పాల్గొనరు. అలా ఎప్పుడైనా అడిగేటప్పుడు రాజ్యసభకు నామినేట్ చేయబడిన సభ్యులు పాల్గొరు, గమనించండి. So answer 1 and 3, 1 and 3 option 2. So answer option 2. ఎందుకు కారణం చేత నామినేట్ చేయబడిన సభ్యులు పాల్గొనరు అంటే వారు ఎవరి చేత నామినేట్ చేయబడతారు? రాష్ట్రపతి చే నామినేట్ చేయబడతారు. చూడండి, పార్లమెంటుకు నామినేటెడ్ సభ్యులు ఎవరి చేత నామినేట్ చేయబడతారంటే రాష్ట్రపతి చే. సో రాష్ట్రపతి చే నామినేట్ చేయబడిన సభ్యులు రాష్ట్రపతి ఎన్నికల్లో పాల్గొంటే ఎవరికి ఓటు వేసే అధికారం ఉంటుంది? సో రాష్ట్రపతికే ఓటు వేసే అధికారం ఉంటుంది. కనుక ఆ విధంగా నామినేట్ చేయబడిన సభ్యులు అక్కడ అర్హత కలిగి ఉండరు. నెక్స్ట్ తర్వాత ప్రశ్న, జనవరి 2023 నాటికి అత్యల్పం నుండి అత్యధిక లోక్సభ నియోజకవర్గాల సంఖ్యా క్రమంలో క్రింది రాష్ట్రాలను అమర్చండి. ఆన్సర్ అస్సాం ముందుగా ఉంటుంది, తర్వాత అస్సాం, తర్వాత కేరళ, తర్వాత ఒడిశా. So option 3. Next తర్వాత ప్రశ్న 217వ ప్రశ్న చూడండి. భారతదేశంలోని ఈ క్రింది రాష్ట్రాలను అవి ఏర్పాటైన కాలం ఆధారంగా మొదటి ఏర్పాటైన దాని నుండి చివరిగా ఏర్పాటైన రాష్ట్రాల క్రమంలో అమర్చండి. ఆన్సర్ మొదట ఏర్పాటైంది అస్సాం, నెక్స్ట్ తర్వాత నాగాలాండ్, తర్వాత మిజోరాం. ఆన్సర్ ఆప్షన్ 2. చూడండి, అస్సాం తర్వాత నాగాలాండ్ తర్వాత మిజోరాం. అస్సాం, నాగాలాండ్, మిజోరాం. సంవత్సరాలు కూడా ఒకసారి చూడండి. Next, thank you friends, thank you, thank you to all. మన యొక్క ఛానల్ మొదటిసారిగా చూస్తున్న వారు ఎవరైనా ఉంటే తప్పనిసరిగా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అదేవిధంగా ఏదైనా డౌట్ ఉంటే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you, thank you to all.